హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to KD official Telugu victory with Ash. ఈరోజు అండి మన వీడియో చాలా షార్ట్గా ఉండబోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనం రోజు మాట్లాడుకున్న టాపిక్ ఉంది. దాంతోపాటు కొంతమంది ఫౌండర్స్ ఎలా ఫీల్ అవుతారు, ఎలా మాట్లాడుతారు, ఎలా కామెంట్ చేస్తారు, అది చూసి ఇంకో కొంతమంది ఏమనుకుంటున్నారు అనే దాని గురించి కొంచెం మనం మాట్లాడుకుందాం ఈరోజు. అలాగే దాంతోపాటు మన Chris Johnson గారు ఫేస్బుక్లో ఒక చిన్న పోస్ట్ పెట్టడం జరిగిందండి ఆఫ్టర్నూన్ నిన్న. అది చిన్న పోస్టే, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ఒక ముఖ్యమైన విషయం అండి, మన వీడియోలన్నీ ల్యాగ్ లేకుండా స్వీట్గా షార్ట్గా తక్కువ లెంత్తోనే ఉంటాయి. కానీ ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం కొద్దిగా లెంత్ అవుతుందండి. ఎలా అంటే ఎంత స్లోగా లేకుండా నేనైతే స్పీడ్గానే చెప్పుకుంటా పోతా, ప్రతిదీ స్పీడ్గానే చెప్తా, మ్యాటర్ కంటెంట్ మాత్రం చెప్తా, మిగతా మసాలా అయితే మన దగ్గర ఉండదు. నేను పడుతున్న కష్టాన్ని గమనించి మన వీడియోని లైక్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు, మనకు కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నానండి. అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే అండి, మనం టాపిక్లోకి వెళ్దాం. టాపిక్లోకి వెళ్తానండి. రిజిస్ట్రేషన్స్ అయితే అవుతున్నాయండి, mails కూడా వెంటనే mails రావడం జరుగుతుంది. చాలామందికి kyc issues అయితే ఉన్నాయి, kyc అయితే కావడం లేదు. 99% చాలా ఇష్యూస్ ఉన్నాయి, చాలా గ్లిచెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడైతే కొంచెం నేను ఆల్రెడీ ఎస్టర్డే కూడా చెప్పిన, కొంచెం మనం వెయిట్ చేస్తే బెటర్ ఈ షార్ట్ అవుట్ అయ్యేదాకా. రిజిస్ట్రేషన్స్ కూడా ఇప్పుడు చేసుకోకపోతే ఉత్తమం నేను అనుకుంటున్నా. ఇది క్లియర్ అయిన తర్వాత చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. ఒక 4-5 రోజులు ఆగండి, ఆగుదాం, ఆగుతూనే బెటర్ అనిపిస్తుంది నాకు కూడా, నా పర్సనల్ ఇది. ఆగండి. ఈ నిన్న మొన్న ప్రాబ్లమ్స్ అలానే ఉన్నాయి. ఇప్పుడు కూడా నేను మళ్ళీ kyc try చేసిన, యథావిధిగా అదే వస్తుంది. మా భాగస్వామి బిజీ బిజీ, మరి తర్వాత రండి, తర్వాత చేసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. మనం రోజు కూడా అదే మాట్లాడుకుంటున్నాం, అందుకే పెద్దగా ఏం లేదు ఈరోజు మాట్లాడటానికి అని చెప్పేసి మన వీడియో కూడా షార్ట్లో అయిపోతుంది. ఓకే, ఎనీవే ఇంకోటి ఏంటంటే మన ఫౌండర్స్లో కొంతమంది నెగిటివ్లోకి వెళ్ళిపోవడం జరిగిందండి. వాళ్ళు నానా రకాలుగా మాట్లాడడం, అంటే ఇప్పట్లో రాదు, ఈ రిజిస్ట్రేషన్ సైతానికి ఇంకా 1 year పడుతుంది, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఈ కేవైసీలకు ఇంకో 1 year, దాని తర్వాత మన లెర్నింగ్కి ఒక 2 ఏళ్ళు, ఇక మన కొత్త కంపెనీ లాంచ్ అయ్యేదానికి 2040, ఇంకా 40 ఏళ్ళు 50 ఏళ్ళు ఇట్లా పడుతుంది అని చెప్పి కొంచెం వెటకారంగానే మాట్లాడడం జరుగుతుంది. అది చూసి ఇంకా కొంతమంది ఫౌండర్స్ ప్యానిక్ గురి కావడం, టెన్షన్ ఇట్లా ఆలోచించడం, మెంటల్గా డిప్రెషన్లో పోవడం జరుగుతుంది. అది చూసి చాలామంది మన ఫౌండర్స్ కానీ మన సర్కిల్లో ఉన్న వాళ్ళు, మనకు తెలిసిన ఫౌండర్స్ అందరూ ఫోన్ చేసి ఏంటి సార్ ఇలా ఇలా ఏంటి, ఇంకెప్పటికి వస్తుంది, ఇంకెప్పుడు ఏంటి ఇలా జరుగుతుంది అంటారు. ఇది నిజమే, గ్లిచెస్ ఉన్నాయి, కొంచెం టైం పడుతుంది, కానీ మనం వెయిట్ చేయడం తప్ప ఇంకా మనం ఏం చేయలేమండి. వెయిట్ చేయాలి, చేద్దాం. షార్ట్ అవుట్ చేస్తారని నేను అనుకుంటున్నా. ఈ 3, 4, 5 డేస్లో షార్ట్ అవుట్ అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయని నేను కూడా అనుకుంటున్నా. కొంచెం వెయిట్ చేద్దాం మనం కూడా. చాలా గ్లిచెస్ ఉన్నాయండి, చాలా ఇష్యూస్ ఉన్నాయి. kyc అయినా, Registration అయినా, లింక్స్ విషయంలో అయినా కానీ గ్లిచెస్ అయితే ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే, కానీ మనం వెయిట్ చేద్దాం. మీరు దేని గురించి ప్యానిక్ కావాల్సిన అవసరం లేదండి. Registration కోసమైనా, kyc కోసం, లింక్స్ కోసమైనా, దేనికోసం మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక 4-5 రోజులు కామ్ డౌన్గా ఉండండి. ఆ తర్వాత నేను అప్డేట్స్ వస్తే నేను వెంటనే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నా. నెక్స్ట్ అండి, మన ఎల్సీ మెంబర్ అయిన Chris Johnson గారు ఈరోజు నిన్న 12 ఆఫ్టర్నూన్ అనుకోండి, నాకు టైం అంత పర్టికులర్గా గుర్తులేదు, పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్టు నేను ఇక్కడ మన వీడియోలు కూడా పెట్టడం తమ్నేల్లో పెడతా చూడండి. వీడియోలు కూడా పెట్టిన. ఏంటంటే చిన్న రెండు రెండు లైన్లు ఉందండి. Stabilizing and optimizing is equal to victory with Ash. ఇదే అండి పెట్టిన పోస్టు. అంటే ఏంటంటే నిలకడగా ఉంచడం మరియు ఉత్తమంగా చేయడం is equal victory with Ash. ఇదే అండి అక్కడ పెట్టిన పోస్ట్. మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you so much అండి.